The federal Andhra Pradesh కి స్వాగతం. భారతదేశంలో కానీ ఏ రాష్ట్రంలో అయినా ఏ జిల్లాలో అయినా భారతదేశ వ్యాప్తంగా ఎక్కడైనా నదీ పరివాహక ప్రాంతానికి ఆనుకుని సీఎం నివాసం ఉంటుందా? భారతదేశంలో ఎక్కడ కూడా ఏ సీఎం నివాసం అధికార గృహం కానీ నివాస గృహం కానీ నది నదికి ఆనుకుని ఎక్కడ లేదు. ఒక్క మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది. ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారి ఇల్లు కృష్ణా నదికి ఆనుకునే ఉంటుంది. కృష్ణానదికి వరద ప్రవాహం వచ్చిన ప్రతిసారి ఆ నివాసంలోకి నీళ్ళు వచ్చి చేరుతాయి. పెద్ద ఎత్తున వరద నీళ్లు ఇల్లుని ముంచేస్తుంటుంది. అయినా కూడా ఆ నీళ్ళన్నిటినీ తోడించి మళ్ళా అదే నివాసంలో ఉండడానికి Chandrababu Naidu ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అదే ఇంట్లో ఉండి కార్యకలాపాలు నిర్వహించడానికి శ్రీకారం చుడుతున్నారు. ఆ ఇంట్లో నుంచి బయటికి మాత్రం రావడం లేదు. గత ప్రభుత్వ హయాంలో కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అదే ఇంటిని తన నివాసంగా చేసుకుని అధికార కార్యకలాపాలు అక్కడి నుంచే నిర్వహిస్తూ వస్తున్నారు. అసలు విషయం ఏంటంటే నదీ పరివాహక ప్రాంతంలో ఎలాంటి ఆక్రమణలు, ఆక్యుపేషన్స్ ఉండకూడదు. అలా ఉంటే అది నదీ పరివాహక ప్రాంతం ని నిబంధనలకు విరుద్ధము అని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇదివరకే స్పష్టం చేసింది. అంటే నదీ పరివాహక ప్రాంతాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆక్రమణలకు గురి చేయకూడదు. ఇది నియమం, ని నిబంధనలు. దీనిని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పాటించి తీరాల్సిందే. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ నిబంధనలు సీఎం చంద్రబాబు నాయుడికి వర్తించటలేదు, ఉల్లంఘిస్తున్నారు, పక్కన పెడుతున్నారు అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో చాలాసార్లు కృష్ణానదికి పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి. అప్పుడు కూడా సీఎం Chandrababu Naidu ఇల్లు భారీ ఎత్తున మునిగిపోయింది. దాదాపు రెండు అంతస్తుల వరకు నీళ్లు చేరాయి. నదిలో ప్రవహించే చెత్త చెదారంతో పాటు పాములు, ఇతర జంతువులన్నీ ఆ ఇంట్లోకి వచ్చి చేరాయి. అవన్నీ క్లీన్ చేయించుకుని మళ్ళీ అది అదే ఇంట్లోకి ప్రవేశించారు. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎంగా Chandrababu Naidu పదవీ బాధ్యతలు చేపట్టిన తొలి నాళ్లలోనే కృష్ణానదికి భారీ ఎత్తున వరద వచ్చింది. ఇటువైపు విజయవాడ బుడమేరు వరదలతో విజయవాడ మొత్తం మునిగిపోయింది. అదే టైంలో నారా Chandrababu Naidu గారి ఇల్లు కూడా చాలా ఎత్తున చాలా ఇల్లు మొత్తం దాదాపుగా మునిగిపోయింది. అయినా కూడా ఆ ఆ నీటిని అన్నింటినీ మళ్ళా నదిలోకి పంపింగ్ చేయించుకుని క్లీన్ చేయించుకుని పరిశుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ అదే ఇంట్లోకి చేరారు. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే పరిస్థితి. అంటే కృష్ణా నదికి వరద వచ్చిన ప్రతిసారి వర్షాకాలంలో నారా Chandrababu Naidu గారి ఇల్లు మునిగి తేలుతూనే ఉంటుంది. అయినా కూడా ఆయన అక్కడి నుంచి బయటికి రావడం లేదు. ఆక్రమణలకు గురి చేసి నివాస గృహాలు, లేకపోతే గెస్ట్ హౌస్లు, లేకపోతే హాస్పిటల్స్ కట్టినటువంటి కరకట్టను ఆనుకుని ఉన్నటువంటి పెద్ద పెద్ద కట్టడాలు కూడా ఆ ప్రదేశంలో ఉన్నాయి. ఆక్రమణలకు గురి చేసినటువంటి ప్రాంతంలో కట్టినటువంటి ఇంటిలో సాక్షాత్ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తే ఉంటున్నారంటే ఇంకా తక్కిన వాళ్ళ పరిస్థితి ఏంటి అన్న ప్రశ్నలు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తున్నాయి. మరి ఎక్కడైనా ఇటువైపు విజయవాడ ఉంది, అటువైపు గుంటూరు ఉంది, మధ్యలో తాడేపల్లి ఉంది. ఎక్కడైనా ఆయన అధికారిక నివాసాన్ని ఏర్పాటు చేసుకొని ఆక్రమణలో లేకుండా పది మందికి ఆదర్శంగా నిలవాలన్న ఆలోచనలు కూడా, ఆసక్తి కూడా నారా Chandrababu Naidu చేయడం లేదన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో నది కృష్ణా పరివాహక ప్రాంతానికి ఆక్రమణకు గురి చేసి కట్టినటువంటి కట్టడాలన్నింటికీ నోటీసులు కూడా జారీ చేశారు. ఇది ఇవి కూల్చేసేసి నదీ పరివాహక ప్రాంతాన్ని పరిరక్షించాలని వాళ్ళు అప్పుడు ఆదేశాలు జారీ చేశారు. అవి కేవలం ఆదేశాలకు మాత్రం పరిమితమయ్యాయి. వాటిని తొలగించడానికి ఏమాత్రం ముందుకు రాలేదు. అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వీటినన్నింటినీ కూడా పరిగణలో తీసుకోకుండా అక్కడే ఉండడం అనేది రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు లేటెస్ట్గా తాజాగా గత కొద్ది రోజులుగా కృష్ణా రివర్కి భారీ ఎత్తున ఫ్లడ్ వాటర్స్ వస్తూ ఉంది. దాదాపు నాలుగు లక్షల క్యూసెక్ల నుంచి ఐదు లక్షల క్యూసెక్లకు క్యూసెక్లకు పైగా వరద నీళ్లు ప్రకాశం బ్యారేజీకి వచ్చి చేరుతూ ఉంది. ఈ ఈ నేపథ్యంలో ఆ వరద నీటిని కిందకి విడుదల చేయడానికి ప్రకాశం బ్యారేజ్కు ఉన్నటువంటి దాదాపు డెబ్బై గేట్లు పూర్తి స్థాయిలో ఎత్తేసి ఆ నీటిని అంతటిని కిందకి దిగువ ప్రాంతాలకు విడుదల చేసి సముద్రంలో విడుదల చేస్తున్నారు. సముద్రంలో కలిసిపోతున్నాయి. అంటే కృష్ణా రివర్కి ప్రతి ఏటా పలుమార్లు వరదలు వస్తూనే ఉన్నాయి. వర్షాలు పడినప్పుడల్లా కృష్ణా రివర్కి భారీ ఎత్తున ఫ్లడ్ వాటర్స్ వస్తూనే ఉంది. ఇలా వచ్చిన ప్రతిసారి సీఎం Chandrababu Naidu గారి ఇల్లు తడుస్తూనే ఉంది, మునుగుతూనే ఉంది, మునిగి తేలుతూనే ఉంది. కానీ అక్కడి నుంచి ఆయన బయటకు రావడానికి ఏమాత్రం ఇష్టం చూపించడం లేదు, ఆసక్తి చూపించడం లేదు.